Dynamic hero Vishnu Manchu dream project Kannappa. Aava entertainments, twenty four frames factory బ్యానర్లపై మంచు మోహన్ బాబు నిర్మిస్తున్న ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. కన్నప్పపై ఎన్నో హోప్స్ పెట్టుకున్నాడు మంచు విష్ణు. ఈ సినిమా కోసం భారీగా ఖర్చు పెట్టాడు. మోహన్ లాల్, అక్షయ్ కుమార్, రెబల్ స్టార్ ప్రభాస్ వంటి స్టార్స్ ఈ సినిమాలో స్పెషల్ రోల్స్ చేస్తుండడంతో అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. భారీ అంచనాల మధ్య నేడు థియేటర్స్లకు వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం. శివుడు మరియు పార్వతిగా నటించిన అక్షయ్ కుమార్, కాజల్తో స్టార్ట్ అయిన సినిమా మొదటి భాగం అంతా తిన్నడు నటించిన మంచు విష్ణు బ్యాక్ స్టోరీ, నాస్తికుడిగా ఇతర తెగలపై పోరాటాలు చేయడం వంటి అంశాలతో సాగుతుంది. అయితే తిన్నడి ప్రేమ కథతో రొమాంటిక్ ట్రాక్, అనవసరమైన యాక్షన్ సన్నివేశాలు, కథనం మరీ నిదానంగా సాగడం వలన కొంచెం మైనస్. ఓవరాల్గా యావరేజ్ ఫస్ట్ హాఫ్ అని చెప్పవచ్చు. చివరి నలభై నిమిషాలు రుద్ర పాత్రలో ప్రభాస్ ఎంట్రీ తర్వాత వచ్చిన హైప్ చివరి వరకు నిలబెట్టగలిగాడు దర్శకుడు. ఇంతకు నీకు పెళ్లి అయిందా అని ప్రభాస్ని అడగడం, నా పెళ్లి గురించి ఎందుకులే అని బదులు ఇవ్వడం వంటి డైలాగ్స్తో ఫ్యాన్స్తో విజిల్ కొట్టించాయి. క్లైమాక్స్లో మంచు విష్ణు బాగా నటించారు. నిర్మాణ విలువలు బాగున్నాయి. సినిమాటోగ్రఫీ ఓకే. సినిమాలోని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెద్ద ప్లస్. కానీ విఎఫ్ఎక్స్ అక్కడక్కడ ఇంకా బాగుంటే బాగుండేది అనే ఫీలింగ్ వస్తుంది. మోహన్ లాల్, మోహన్ బాబు గారు ఎప్పటిలాగే బాగా నటించారు. ఓవరాల్గా కృష్ణం గారు నటించిన కన్నప్ప అంత కాదు, కానీ ఓసారి చూడొచ్చు. ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్స్ శివుడు మరియు ప్రభాస్. ఇక స్టోరీలోకి వస్తే అసలు దేవుడే లేడు, ఆ లింగం ఒట్టి రాయి, ఆ లింగం ఒట్టి రాయి మాత్రమే అంటూ చిన్నప్పటి నుంచి బలంగా నమ్మిన తిన్నడు మంచు విష్ణు. ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల మహాశివభక్తుడిగా ఎలా మారాడు అన్నదే కన్నప్ప కథ. అయితే తిన్నడు మహాభక్తుడిగా మారడానికి వాయులింగం కారణమవుతుంది. అడవిలో ఉన్న వాయులింగాన్ని దక్కించుకోవాలని కొంతమంది ప్రయత్నిస్తుంటారు. వాయులింగం కోసం ఏకంగా అక్కడున్న జనాన్ని, గుడారాన్ని కూడా తగలబెట్టాలని అనుకుంటారు. దీంతో తన గూడెంలో వాళ్ళని కాపాడుకునేందుకు తిన్నడు రంగంలోకి దిగుతాడు. వాయులింగాన్ని కాదు కదా, గూడెంలో ఎవరినైనా తాకాలంటే నన్ను దాటాల్సిందే అంటూ అడ్డుగా నిలబడి పెద్ద యుద్ధమే చేస్తాడు తిన్నడు. ఆ ప్రయాణంలోనే నెమలరాణి ప్రీతి ముకుందంతో ప్రేమలో పడతాడు తిన్నడు. ఆమె మహాశివభక్తురాలు. అయితే దేవత మాట ధిక్కరించే వాడికి, పెద్దల మాటకే విలువ ఇవ్వని వాడికి ఈ గూడెంలో చోటు లేదంటూ ఆ తెగ నాయకుడు నాదనాథుడు శరత్ కుమార్ గారు తిన్నడిని వెలివేస్తాడు. అలా గూడానికి దూరమైన తిన్నడిని మహాశివభక్తుడిగా మారుస్తాడు రుద్ర ప్రభాస్. అక్కడి నుంచే శివుడికి మహాశివభక్తుడు అవుతాడు తిన్నడు. ఇందుకు కారణమైన పరిస్థితులేంటి? అసలు వాయులింగం కోసం ఎందుకు అంత పోరాటం జరిగింది? అయితే సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ సినిమా చూశారా? చూసినట్లయితే మూవీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ సినిమాకి వెళ్ళాలనుకుంటున్నారా? ఈ సినిమాకు ఎందుకు చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.